హాయ్ ఫ్రెండ్స్, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో ప్రధానమైంది రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ. తాము అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని వరంగల్ డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆరు గ్యారంటీల్లోనూ ఇదే ప్రధానమైన హామీ. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రైతు రుణమాఫీ అమలు చేసింది. మొత్తం మూడు విడతల్లో ఈ హామీ అమలైంది. మూడో విడతలో భాగంగా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రైతులకు మాఫీ వర్తింపజేశారు. ఆగస్టు పదిహేనున ఖమ్మం వేదికగా సీఎం రేవంత్ రైతులకు చెక్కులు అందజేశారు. అయితే ఆగస్టు పదిహేనున బ్యాంకులకు సెలవు దినం కావడంతో రైతు రుణమాఫీ పథకం కింద పలువురికి ఆగస్టు పదహారు నుంచి నిధుల జమ మొదలైంది. నిధుల జమపై కొందరు రైతులకు ఇప్పటికే ఎస్ఎంఎస్లు వస్తున్నాయి. రెండు లక్షల లోపు రుణం ఉన్న రైతుల ఖాతాల్లోనే డబ్బులు జమ అయ్యాయి. ప్రస్తుతం రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న వారికి మాత్రమే మాఫీ వర్తింపజేశారు. ఆ పైన ఒక్క రూపాయి అదనంగా లోన్ తీసుకున్నా మాఫీ వర్తింపచేయలేదు. రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉంటే అదనపు మొత్తాన్ని చెల్లించిన తర్వాత రెండు లక్షల వరకు రుణమాఫీ అమలు చేయాలని ప్రభుత్వం ముందుగా నిర్దేశించింది. ఉదాహరణకు ఒక రైతు బ్యాంకులో రెండున్నర లక్షల రుణం తీసుకుంటే యాభై వేలు రైతు ముందుగా బ్యాంకు రుణం తీర్చాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన రెండు లక్షలకు ప్రభుత్వం రైతు రుణమాఫీ వర్తింపజేస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన తాజా మార్గదర్శకాలు ఇంకా ఖరారు కాలేదు. ప్రస్తుతం రెండు లక్షల వరకు రైతు రుణాలు మాఫీ అయినట్లు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు వెల్లడించారు. రెండు లక్షలు దాటిన వారికి ఎప్పుడు చెల్లించాలనే దానిపై ఒక రెండు రోజుల్లో స్పష్టత వస్తుందని ఆయన వెల్లడించారు. కాగా రెండు లక్షల రైతు రుణమాఫీ కోసం ప్రభుత్వం మొత్తం ముప్పై ఒకటి వేల కోట్లు రైతుల ఖాతాలో జమ చేసింది. అయితే అర్హతలు ఉన్నప్పటికీ కొందరు రైతులకు ఇంకా రైతు రుణమాఫీ కాలేదు. అలాంటి రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదని సీఎం రేవంత్ వెల్లడించారు. ఆయా రైతులు కలెక్టరేట్లకు వెళ్లి ఫిర్యాదు చేయాలని సూచించారు. వ్యవసాయ అధికారులు అన్ని పరిశీలించి వారికి రైతు రుణమాఫీ వర్తింప చేస్తారని స్పష్టం చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.